ఇక్కడ చూడండి, తెలంగాణ ఉమెను వాళ్ళు కాళ్ళ కడిగినట్టు ఆయన ఏదో ట్విట్టర్లో పెట్టి తెలంగాణ మహిళలను అవమానించే విధంగా ఈరోజు కె.టి. ఆర్ మాట్లాడిండు. సో ఇక్కడ వాళ్ళు చూస్తూ ఉంటే ఎవరి కాళ్ళు వాళ్ళు కడుక్కుంటా ఉన్నారు. రామప్ప దేవాలయం పోయినప్పుడు అది సాంప్రదాయం, కాళ్ళు కడుక్కొని గుళ్ళకు పోవాలన్నది. సో వాళ్ళ కాళ్ళను వాళ్ళు కడుక్కుంటే కూడా దాన్ని ఏదో తెలంగాణ మహిళలు ఏదో వాళ్ళ కాళ్ళు కడిగినట్టు దాన్ని ట్వీట్ చేసి దానికి ఒక వీడియో అటాచ్ చేసి చూపించిన అంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు కె.టి. ఆర్ మన తెలంగాణ ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం, ముఖ్యంగా మహిళల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే విధంగా ఈరోజు కె.టి. ఆర్ గారి ట్వీట్ ఉందో ఒకసారి ఆలోచన చేయండి. అంటే ప్రభుత్వాన్ని అబాస్పాలు చేయడమే కాదు, వాళ్ళు ఎంతకు దిగజారిందంటే దేన్నైనా కూడా ఈ అంటే టెక్నాలజీని ఉపయోగించి ఇట్లాంటి తప్పుడు సమాచారాలు ఇస్తూ ప్రజలను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ కె.టి.ఆర్ లాంటి వ్యక్తులు. అంటే ఒకసారి ఆలోచన చేయండి. దీనికి అంత కారణం ఒకటే, frustration, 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 frustration. So అధికారం లేదని అక్కస్తో ఈరోజు తెలంగాణలో మంచి పాలన నడుస్తూ ఉందనే అక్కస్తో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మీరు చేసినవి చూస్తే ప్రజలు గతంలో మీ వ్యవహారాలు చూస్తే మీరు ఎంతమందిని అవమానం పరిచారు మీరు అధికారంలో ఉన్నప్పుడు అంటే ఐఏఎస్ ఆఫీసర్లను మీ కాళ్ళు మొక్కించుకున్నారు. నీవు మీ అయ్యా మీ అక్క అక్కనో చెల్లెను ఐఏఎస్ ఆఫీసర్స్ను, కలెక్టర్స్ను, ఇప్పుడు మీ దగ్గర పనిచేస్తున్న ఎమ్మెల్సీ వెంకటరామరెడ్డి మాజీ ముఖ్యమంత్రి గారు కాళ్ళు పట్టుకున్నాడు. అవి కళ్ళకు కనిపిస్తలేవు మిస్టర్ కె.టి.ఆర్. ఇక్కడ చూడండి, కాళ్ళు మొక్కుతున్న ఫొటోస్. కేసీఆర్ గారు కాళ్ళు మొక్కుతున్నారు, ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఇది కరెక్టా? ఇదో కవితారావు గారి కాళ్ళ దగ్గర ఒక ఐఏఎస్ ఆఫీసర్. ఇది మీ దురహంకారం. మీరు అధికారంలో ఉన్నప్పుడు మీరు చేసిన వ్యవహారాలు ఇవి. ఇవి మీ కళ్ళకు కనిపించవు. మీరు చేసిందేమో మంచి, ఎవరైనా అది చెయ్యని దాన్ని కూడా దాన్ని చెడుగా చూపించే ప్రయత్నం ఈరోజు నువ్వు కె.టి.ఆర్ చేస్తూ ఉన్నాడంటే ఒకసారి ఆలోచన చేయండి. ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తూ ఉన్నారు అంటే అక్కసు వెళ్ళకాకే ప్రయత్నం. ఎంతసేపున్న రేవంత్ రెడ్డి గారి పేరు చెప్తే ఈరోజు ఏమైందంటే కొందరికి బీజేపీలో ఉన్న కొందరు లీడర్లకు, టీఆర్ఎస్ల ఈ కల్వకుంట్ల కుటుంబానికి వాళ్ళ లాగులలో తొండలు పరిగెడుతున్నాయి. వాళ్ళు రేవంత్ రెడ్డి పేరు చెప్పుకోకుండా ఉండలేకపోతున్నారు. సో దానికోసమని ఏదో రకంగా రేవంత్ రెడ్డి గారిని అబాస్పాలు చేయాలి, ఆయన మీద ఏదో ఒక ఆరోపణ చేయాలి. ఎందుకంటే ఈరోజు మిస్ వరల్డ్ పోటీలు చాలా అద్భుతంగా వరల్డ్లో నేను కొన్ని మీడియా సంస్థలను చూసిన, కొన్ని ఇంగ్లీష్ పేపర్స్లలో నేను ఆర్టికల్స్ చూసిన, బ్రహ్మాండంగా తెలంగాణలో ఈ మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారు. గతంలో ఎక్కడ జరగనంత అద్భుతంగా తెలంగాణలో మిస్ వరల్డ్ పోటీలు జరుగుతూ ఉన్నాయి. దానివల్ల తెలంగాణ ఖ్యాతి, తెలంగాణ అంటే telangana రాష్ట్రం యొక్క గొప్పతనం బయట ప్రపంచాలకు తెలిసే విధంగా ఈరోజు మిస్ వరల్డ్ పోటీలు నిర్వహిస్తూ ఉన్నారని చెప్పేసి ప్రభుత్వాన్ని ప్రశంసిస్తూ ఉన్నాయి చాలా వరల్డ్లో ఉన్న చాలా మీడియా సంస్థలు, బయట దేశాల నుంచి వచ్చిన చాలా మీడియా సంస్థలు. కానీ వీళ్ళు మాత్రం అక్కసు వెలగక్కుంటూ ఇంట్లో కూర్చొని ఎందుకంటే జల్సాలు చేస్తూ ఉన్నారు. అడ్డగోలుగా సంపాదించిన పైసలతోన ఫామ్ హౌజులు కట్టుకున్నారు, ఎక్కడ పడితే అక్కడ గెస్ట్ హౌజులు కట్టుకున్నారు. ఆ గెస్ట్ హౌజులలో వండుకుంటూ ఫామ్ హౌజులలో వండుకుంటూ అప్పుడప్పుడు ఇటువంటి దుర్బుద్ధితోన తప్పుడు ప్రచారం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు చేసింది, ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్ మీ కాలు పట్టుకుంటే అప్పుడేమో మంచిది, ఇది కరెక్టా?
Subscribe us and press the bell icon for more interesting updates.